అనకాపల్లి నియోజకవర్గం నుండి ఉమ్మడి అభ్యర్థిగా konathala Ramakrishna Janasena, B J P, Telugu Desam తరపున ఆయన పోటీ చేస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి మలసాల భరత్. అనకాపల్లిలో ఎవరిది గెలుపు వరిస్తుంది అనేది ప్రజలకు అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి, ఆ, అనకాపల్లిలో రామకృష్ణ గారు గెలుస్తారా లేకపోతే మలసాల భరత్ గెలుపు వరిస్తుందా?
మ- నాకు తెలిసి అంటే నాది సెలూన్ షాపు. ఈ షాప్కి వచ్చే కస్టమర్ల అభిప్రాయాన్ని బట్టి చూసుకుంటే సీనియారిటీ ప్రకారం రామకృష్ణ గారు గెలుస్తారని చాలామంది అనుకుంటున్నారు. భరత్కి అనుమానం లేదు, అనుభవం అనుభవం లేదని అనుకుంటున్నారు. ఇంకోటి ఏంటంటే రామకృష్ణ గారు కూడా కొంతమంది చెప్పడం ఏంటంటే రామకృష్ణ గారు పదిహేను సంవత్సరాలు ఎక్కడ పాలిటిక్స్లో లేరు, ఇప్పుడు ఎలక్షన్ ముందు ఈయన వచ్చారని అంటున్నారు. అలాగే భరత్ కుమార్ కూడా ఫారెన్లో ఉండి చదువుకున్నాడు, కానీ సడన్గా వచ్చి ఆయన ఎలక్షన్ గురించి అని వచ్చాడు. ఏదేమైనా సరే fifty fifty chances Anakapalli alliance అని అంటున్నారు.
అనకాపల్లిలో ఎవరు గెలిస్తే ఆ, ఎవరు గెలిస్తే అనకాపల్లి అభివృద్ధి చెందుతుంది?
అనకా అనకాపల్లి అభివృద్ధి అంటే టీడీపీ హయాంలోనే ఎక్కువగా జరిగింది నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ మొన్న ఈ ఐదు సంవత్సరాలు అమర్నాథ్ గారు గెలిచారు, అనకాపల్లికి ఎటువంటి పని కూడా అవ్వలేదు. కా కేవలం ఎలక్షన్ ముందు మెయిన్ రోడ్ల మీద రోడ్డు మీద రోడ్లు ఇవన్నీ వేసి కొద్దిగా గార్డియన్ టైప్లు ఇవన్నీ చేశారు. అంతకు మించి ఎటువంటి రోడ్లు ఇదే లేదు. నెక్స్ట్ ఏంటంటే మన తుంపాల నుంచి చోడవరం వెళ్ళే రోడ్డు మరీ దారుణం, చాలా గోతులమయంగా ఉంది, యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువయ్యాయి, అది కూడా ఎవరు పట్టించుకోలేదు. నెక్స్ట్ అనకాపల్లి నుంచి అచ్యుతాపురం వెళ్ళే రూట్ కూడా అలా చాలా దారుణంగా ఉంది. అది కూడా ఈ ఎలక్షన్ ముందు వేయడం వల్ల ఏదో ఇదవుతుందని రోడ్డు రోడ్డు వేస్తున్నారు, కానీ అది కూడా ఫుల్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా లేదు. అది మెయిన్ ఏంటంటే మూడు నాలుగు మినిస్ట్రీలు ఇచ్చి అమర్నాథ్ గారికి అనకాపల్లిని బ్రహ్మాండంగా డెవలప్ చేయవలసింది, ఆయన చేయలేకపోయారు. నెక్స్ట్ ఏంటంటే రేపు పొద్దున్న గవర్నమెంట్ గాను రేపు పొద్దున్న గవర్నమెంట్ ఇప్పుడు సెంట్రల్లో అలాగే బీజేపీ వస్తుంది కన్ఫర్మ్. అది ఈ స్టేట్లో గవర్నమెంట్ మారితే రేపు పొద్దున అంటే సీఎం రమేష్ గారు ఎంపీ కింద పోటీ చేస్తున్నారు కాబట్టి ఏమైనా నిధులు తీసుకొచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు. అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అవి కూడా. ఎంపీ అయితే మాత్రం ఒక సీఎం రమేష్ గారు గ్యారంటీ. ఇక్కడ అనకాపల్లికి వచ్చేటప్పటికి కొద్దిగా కమ్యూనిటీ ఫీలింగ్స్ అవి కూడా ఎక్కువ ఉన్నాయి అనకాపల్లిలో. దాన్ని బట్టి రామకృష్ణ గారు అయితే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, ఆయనకి సెంట్రల్లోనే చాలా వరకు ఎంపీ కింద చేస్తున్నారని తెలిసిన దాని మీద ఆయన ఆయన కానీ గెలిస్తే ఫండ్స్ ఏమైనా తెప్పించే అవకాశం ఉంటుంది. అలా స్టేట్లో గవర్నమెంట్ మారితే ఆయనకి గ్యారంటీగా రామకృష్ణ గారికి మినిస్టర్ వస్తుంది అలాగే అంటున్నారు గెలిస్తే. అది
అనకాపల్లి నుంచి ఉమ్మడి అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ బీజేపీ, జనసేన, తెలుగుదేశం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మలసాల భరత్ పోటీ చేస్తూ ఉన్నారు. అనకాపల్లిలో ఎవరిని విజయం వరిస్తుందా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. చెప్పండి.
మాకైతే ఏ పార్టీతో మాకు సంబంధం లేదండి. కాకపోతే నలుగురికి మంచి చేసే వ్యక్తి ఎవరైనా సరే, అది జనసేన అవనండి, తెలుగుదేశం అవనండి, బీజేపీ అవనండి, మలసాల భరత్ కుమార్ అవనండి, ఎవరైనా పర్వాలేదు. ప్రజలకి మంచి మంచి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అది ఎవరో మాకైతే అనుకూలంగా ఉంటారో వాళ్ళకి మేము కంప- కంపల్సరీగా ఓటేస్తాం. దానికి అభివృద్ధిగా ప్రతి దానికి కూడా సపోర్ట్ చేస్తామని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్.
అంటే అనకాపల్లిలో ఎవరు గెలిస్తే బాగుంటుందని మీ అభిప్రాయం చెప్పండి.
అనకాపల్లి అభి అభిప్రాయం అంటే ఎవరు నలుగురికి ప్రజలకి మంచి చేస్తారో వాళ్ళకి మేము గెలాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అయితే చాలా మంది అనుకుంటా ఉంటారు కదా, అనకాపల్లిలో ప్రస్తుతానికి ఆ, తెలుగుదేశం గెలుస్తుంది, లేకపోతే వైఎస్ఆర్సీపీ భరత్ గెలుస్తాడని. అయితే మీ వరకు ఆ, ఏ మాట అని మీరు చెప్పగలుగుతారు?
నేనైతే అది చెప్పలేనండి. ప్రజల నిర్ణయం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఫలానా పార్టీ అయితే మంచిదని చెప్పేసి ఉంటుంది కాబట్టి వాళ్ళతో పాటు కూడా నేను నడుచుకుంటాను.
అనకాపల్లి నుంచి జనసేన, బీజేపీ, తెలుగుదేశం అభ్యర్థిగా కొణతాల రామకృష్ణ, వైఎస్ఆర్సీపీ నుంచి మలసాల భరత్ పోటీకి నిలబడ్డారు. ఎవరు అనకాపల్లిలో గెలుస్తారని మన అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి, ఎవరు?
సార్, నా పేరు ముఖేష్ అండి. అనకాపల్లి నియోజకవర్గానికి ఇంకా కొణతాల రామకృష్ణ వస్తారని చెప్పేసి, ఎందుకంటే ఇంతకుముందు మూడు శాఖలు చేశారు కాబట్టి ఈసారి కొణతాల రామకృష్ణకి అవకాశం ఇస్తే మంచి జరుగుతుంది.
అనకాపల్లి అభివృద్ధికి ఏ నాయకుడైతే బాగుంటాడని మీ యొక్క ఉద్దేశం చెప్పు.
ఏదైనా ఒక రామకృష్ణ గారు అయితే ఏదైనా చేయగలరు సార్. ఏ వర్క్లైనా బయట నుంచి రామకృష్ణ గారు అయితే చేయగలరు.
మరి జగన్ ప్రభుత్వంలో చాలా సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా, మరి అన్ని ఆ, వృధాగా పోతున్నట్టేనా?
వృధాగా పోతుందంటే ఇచ్చే వాళ్ళు అయితే తీసుకున్న వాళ్ళు ఏదైనా మాట్లాడతారండి, తీసుకోలేని వాళ్ళు కాబట్టి ఏదైనా చెప్పడానికి అవకాశం.
అనకాపల్లిలో వైఎస్ఆర్సీపీ నుంచి మలసాల భరత్, కూటమి అభ్యర్థి కొణతాల రామకృష్ణ, వీరిద్దరిలో ఎవరు గెలుస్తారు అనే ఉద్దేశాన్ని తెలుసుకుందాం.
మార్పు కావాలి అని కోరుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పోటీ చేస్తున్నటువంటి కొణతాల రామకృష్ణ గారు ముప్పై సంవత్సరాల నుంచి కూడా రాజకీయంగా కూడా సేవలు అందించున్నారు. అనుభవశీలి, సౌమ్యశీలి అయినటువంటి ఆ, కొణతాల రామకృష్ణ గారికి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మనం ఆ, ఈ ప్రస్తుత ఎన్నికల్లోని కొణతాల రామకృష్ణ గారే గెలిచే అవకాశం ఉందండి.
జగన్మోహన్ రెడ్డి చాలా పథకాలు పెట్టారు కదండి, ఆ పథకాల వలన ఏమైనా ప్రయోజనం ఉంటుందా?
ఆ పథకాల వల్ల ఏం ప్రయోజనం ఉండదండి. అందరూ కూడా వా- ప్రజలు సోమరితనంగా తయారవడమే కానీ సంక్షేమ పథకాలు అనేవి ఎలాంటి వాళ్ళకి మ- మరీ బ్రతకడానికి వీలు లేనటువంటి కొన్ని వాళ్ళకి కల్పించాలి కానీ ప్రతి ఒక్కరికి కల్పించి సోమరితనంగా ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేస్తున్నారండి. ఇలాంటి డెవలప్మెంట్ అన్నది కనిపించలేదు. డెవలప్మెంట్ చేయాలి మనకు. విద్యా విశ్వవిద్యాలయం ఏవి కూడా మన ఏపీలో చూస్తే ఏవి కూడా డెవలప్ అవ్వలేదు. మనకు కావాల్సింది విద్య. ఆ విద్య కూడా ఏదో స్కూల్స్ డెకరేషన్స్ వరకు మాత్రమే కనిపిస్తున్నాయి. అవి బిల్డింగ్స్ కలర్స్ అవి వేసేయడం కదండి. అవి ఏంటంటే వాటికి కావాల్సినటువంటి టీచింగ్, ఆ సౌకర్యాలు, విద్య ఎంతవరకు అందిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం కాలేజీలు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ ప్రజెంట్ ఉన్న విద్యార్థులందరూ కూడా బీటెక్ ఇక్కడ చదవడానికి కూడా ఎవరు మన ఏపీ అంటే ఎవరు కూడా ఇష్టపడట్లేదు. పై స్టేట్స్ కి వెళ్ళిపోయి అందరూ కూడా చదువుతున్నారు. ఇప్పుడు దాన్ని బట్టి తెలుస్తుంది మనకి ఇక్కడ ఉన్నటువంటి విద్య అన్నది ఎలా ఉన్నది అన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ అంటే ఉన్న పరిస్థితిని బట్టి మార్పు కావాలి అని కోరుకుంటున్నారు.
అనకాపల్లిలో రాజకీయం చాలా వేడివేడిగా ఉందని చెప్పి జనాలు అనేక రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఎవరు గెలుస్తారు, కూటమి అభ్యర్థ లేక వైఎస్ఆర్సీపీ అభ్యర్థ? ప్రజల యొక్క అభిప్రాయం తెలుసుకుందాం. చెప్పండి సార్.
నా ఉద్దేశ ప్రకారంగా కూటమి అభ్యర్థి గెలుతూ అన్నది కష్టం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు అతను చేసిన సేవలు రాజ్యాంగం ఎలాగ ఇది అయినా ఈయన దాకా మాత్రం బడుగు వర్గాల వారు మాత్రం బాగా ఇదవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి వస్తాడని నేను అనుకుంటున్నాను.
అనకాపల్లి నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం పంతాల రామకృష్ణ,
అవును.
వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి మలసాల భరత్, వీరిద్దరూ ఎవరిని గెలుపు విజయం వరిస్తుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
ఇంకో సారు బాగా తెలిసిన ప్రకారంగా అయితే షాప్ దగ్గర చాలా మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. పబ్లిసిటీ ప్రకారంగా అయితే ఆ, ఎక్కువగా టీడీపీ జనసేనే కనబడుతుంది. అంటే వైసీపీలో వ్యతిరేకత ఎక్కువగా ఉంది. అంటే షాప్ దగ్గరకు వచ్చే వాళ్ళకి ఆ, నాకు తెలిసిన ప్రకారంగా అయితే ఎలాగా ఎక్కువగా ఉందన్నమాట. అంటే ఏమీ కూడా అభివృద్ధి కనబడట్లేదు వైసీపీ వాళ్ళకి. అలా ప్రకారంగా అయితే మాత్రం పక్కాగా జనసేన కొత్త రామకృష్ణ గారు వస్తారని మా అభిప్రాయం అన్నమాట.
ఏ ఉద్దేశం మీద మీరు ఈ యొక్క గెలుపు రామకృష్ణ గారికి వస్తుంది అని చెప్పగలుగుతా ఉన్నారు?
లేదండి, ఆయన కొద్దిగా అనుభవంతుడు, మా లోకల్ ఉన్న ఆయన. భరత్ కుమార్ అంటే మాత్రం కొత్త అయినా ఎవరు పెద్దగా ఇదిగా కూడా ఆయనకి ఎవరు ఇంత రాజకీయ అనుభవం లేదు. సో కొంత రాజకీయ గారు ఉన్నారనుకోండి. సో గత కొన్నాళ్ళ నుంచి కూడా ఆయన చాలా అనుభవంతులు. సో అయితే ఆయన అయితేనే బెటర్ అని చెప్పేసి నా అభిప్రాయం అండి.
అయితే మనం తెలుసుకున్నాం కదా, అనకాపల్లి నియోజకవర్గం నుంచి జనసేన అభ్యర్థి కొణతాల రామకృష్ణ అయితే బాగుంటది అని అభిప్రాయం తెలియపరుస్తా ఉన్నారు. మీ ఉద్దేశం ఏం చెప్తా ఉన్నారండి?
మా ఉద్దేశం ప్రకారం అయితే కొణతాల రామకృష్ణ గారు వస్తారని అనుకుంటున్నాం జనసేన పార్టీ.
ఎందుకు?
ఎందుకంటే చాలా దిక్కులు చూస్తున్నాం, ఎక్కడ చూసినా సరే మన జనసేన పార్టీ నియోజకవర్గం బట్టి ప్రజలందరూ కూడా జనసేన అంటున్నారు. ఎక్కడ చూసినా ఎక్కడ చేసినా సరే కొణతాల రామకృష్ణ గారి పేరే వస్తుంది, వైసీపీ పేరు అయితే ఎక్కడ రావట్లేదు.
మరి అనేక పథకాలను వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏర్పాటు చేశారు కదా, మరి వాటి వల్ల ఏమన్నా మరి ప్రయోజనం ఉంటుందని అనుకుంటున్నారా?
పథకాల అయితే ఉపయోగం ఏమి ఉండదు. ఉప్పుల రేట్లు కానీ ఉప్పుల రేట్లు ప్రతి దాని రేట్లు పెరిగిపోయాయి. పేదవాడు అంటే ఎవడు కూడా కొనుక్కోలేకపోతున్నాడు, చేయలేకపోతున్నాడు. అదే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు అందరూ బతికేవారు. వై- వైసీపీ ఉన్నప్పుడు వైసీపీ వచ్చిన తర్వాత ఎవడు బతుకుతున్నారు, ఎవడు బతకట్లేదు. పేదవాడు అన్నాడు అసలు అన్న క్యాంటీన్ ఉన్నప్పుడు పేదవాడు ప్రతి ఒక్కడు తినేవాడు. వైసీపీ వచ్చిన తర్వాత ఇప్పుడు అన్న క్యాంటీన్ కూడా తీసాడు. పేదవాడు ఎవడు తినలేకపోతున్నాడు. ఐదు రూపాయలకి మంచి ఫుడ్ దొరికేది, ఇప్పుడు ఆ ఫుడ్ అనేది కూడా దొరకలేదు.